నమస్తే, నేను మీ journalist Siddhu. Y S Sharmila Reddy, pastor Anil or brother Anil ఇటీవల హ్యాష్ ట్యాగ్ రాజప్రియ అన్న పేరుతోని కొన్ని వీడియోస్ ఫేస్బుక్లో కానివ్వండి, ట్విట్టర్లో కానివ్వండి, వీళ్ళ ఫ్యామిలీ అకౌంట్స్ నుంచే కొన్ని వైరల్ అయ్యాయి. సో ఆ వీడియోస్, ఫొటోస్ మనలో చాలామంది చూసి ఉంటారు. సో అందులో Y.S. Sharmila Reddy గారు ఎవరైతే ఉన్నారో, షర్మిలారెడ్డి గారు వాళ్ళ కొడుకు పెళ్ళిని ఉద్దేశించి కొన్ని ఫొటోస్ అన్నవి అయితే వైరల్ చేశారు. సో దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. అయితే ఈ పక్కన రాసిన అన్యులు, పసుపు కుంకుమ, తలంబ్రాలు, పాస్టర్ పురోహితుడు అనేసి ఇవన్నీ సినిమా టైటిల్స్ అనుకున్నారు. ఇవన్నీ మన షర్మిలక్క ఏవైతే పాదాల పైన చేసే యాత్రని పాదయాత్ర అంటారన్నారు కదా, అలానే ఇక్కడ ఒక్కొక్క దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. మొదటగా సో మొదటగా మనం ఇక్కడ షర్మిలారెడ్డి గారి అకౌంట్ కనుక చూసుకున్నట్టే ఏదైతే వెరిఫైడ్ అకౌంట్ ఉందో అందులోంచి హ్యాష్ ట్యాగ్ రాజప్రియ అన్న పేరుతోని రాజా వాళ్ళ అబ్బాయి, ప్రియా కోడలి పిల్ల. మొదటగా మనం ఇక్కడ Y.S. Sharmila Reddy గారి అకౌంట్ కనుక చూసుకున్నట్టయితే ఏదైతే వెరిఫైడ్ అకౌంట్ ఉందో అందులోంచి హ్యాష్ ట్యాగ్ రాజప్రియ అనేసి ఏదైతే రీసెంట్గా మ్యారేజ్ అయిందో వాళ్ళ గురించి హ్యాష్ ట్యాగ్ అనేది ఒకటి రన్ చేసిండ్రు. కాకపోతే క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి తర్వాత తెలుగు స్టైల్లో తలంబ్రాల దృశ్యం అనేసి ఒక ఫోటో అయితే వీళ్ళు ఇక్కడ ట్వీట్ చేశారు అండ్ పోస్ట్ ఫేస్బుక్లో పోస్ట్ కూడా చేశారన్నమాట. నిజంగా అంత బాగానే ఉంది, నిజంగా క్రిస్టియన్ పద్ధతిలో పెళ్ళి బాగానే ఉంది, తలంబ్రాలు వేసుకోవడం కూడా బాగానే ఉంది. కాకపోతే మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే హిందూ ప్లేస్లో హిందూ ప్లేస్లో ఇక్కడ తెలుగు స్టైల్ అనేసి రాశారు. అంటే హిందూ అని రాయడానికి అంత కర్మేం పట్టింది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే హిందూ అన్న పదం ఉచ్చరించడానికే మీరు ఇంత భయపడుతున్నారు. నిజంగా హిందూ స్టైల్లో పెళ్లి జరిగింది అనేసి మీ యొక్క ఎవరైతే మీ ఫాలోవర్స్ లేకపోతే మిమ్మల్ని చూసి లేకపోతే brother anil గారు మార్చిన ఎవరైతే సువార్త ఇచ్చి మార్చిన తర్వాత క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో రీసెంట్లీ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ వాళ్ళ మనోభావాలు ఏమైనా దెబ్బ దెబ్బతింటాయనేసి మీరు అనుకుంటున్నారా? సో వాళ్ళని అప్పీజ్మెంట్ అంటే క్రిస్టియన్స్కి అప్పీజ్మెంట్ చేసే విధంగా ఇక్కడ చాలా గర్వంగా ఇక్కడ క్రిస్టియన్ పద్ధతిలో అనేసి రాసుకొని ఇక్కడ మాత్రం తెలుగు స్టైల్లో తలంబ్రాలు అనేసి రాసుకొచ్చారు. ఇది ఫస్ట్ పాయింట్. ఇక ఇది కాకుండా మనం డైరెక్ట్గా అక్క మాట్లాడిన ఒక వీడియో అయితే చూద్దాం ఇప్పుడు.
రైట్,
పసుపు అంటే నాకు తెలిసి యాంటీసెప్టిక్, నాకు తెలిసి దాంట్లో హిందువులు అంటూ ఏమీ లేదు. నాకు తెలిసి పసుపు అందరం వంటలో కూడా వేసుకుంటాం. సో నాకు తెలిసి అది ఎలా హిందూ పద్ధతి అయిందో.
పసుపు అంటే యాంటీసెప్టిక్, రైట్. పసుపు అసలు హిందుత్వానికి సంబంధం లేదు. హిందుత్వంలో ఎలా వచ్చింది, హిందూస్ అసలు పసుపును ఎలా తీసుకుంటున్నారో, అసలు ఎలా యూజ్ చేస్తున్నారో అన్నట్టుగా ఇక్కడ మనకు అక్క మాట్లాడుతుంది. షర్మిల అక్క, నిజంగా ఏదైతే మీరు పాదయాత్ర గురించి విడమర్చి మాట్లాడినరో సేమ్ అలానే ఇక్కడ ఏదైతే అపీజ్మెంట్ పాలసీ ఉందో, అపీజ్మెంట్ పాలసీ చేయడానికి అంటే ఒక చర్చ్లో ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో, అంటే హిందూ పద్ధతిలో పెళ్ళి ఎందుకు చేసుకున్నారు అనేసి చాలామంది క్వశ్చన్ రేస్ చేస్తే వాళ్ళకి హిందువులు క్రిస్టియన్స్ మేమందరం ఒకటే, లేకపోతే అందరు కలిసిమెలిసి ఉండాలి అనేసి చెప్పడం పోయి ఇక్కడ మీరు సర్ది చెప్పుకుంటున్నారు చూడండి. దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. పసుపు అంటే కేవలం యాంటీసెప్టిక్, కర్రీలో వేసుకుంటాము లేకపోతే వెజ్ పఫ్లో వేసుకుంటాము అనేసి అక్క అయితే ఇట్లా మాట్లాడుతుంది. నిజంగా హిందువులు సనాతన ధర్మంలో పసుపు కుంకుమని ఎప్పటి నుంచో వాడుతున్నారు. పసుపు కుంకుమ లేనిది హైందవ ధర్మం లేదు. మీరిప్పుడు బొట్టు పెట్టుకున్నారు అంటే దా అది కూడా ఒక పసుపు కుంకుమకి సింబలే. దాని మోడర్న్ వర్షన్ ఈ ఏవైతే బిందీస్ ఉన్నాయో ఇవన్నీ. అండ్ మీరు ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు, అసలు హిందూయిజంలో ఈ పసుపు అన్నది ఉంది అనేసి కూడా నాకు తెలియదు, ఏదో యాంటీసెప్టిక్ అనేసి అనేసి ఏదో మాట్లాడుతున్నారు మీరు. కాకపోతే ఇది ఒకటే కాదు, ఇంకా రెండు మూడు చోట్ల అప్పీజ్మెంట్ పాలసీ ఎలా చేశారో అన్నది మనం ఇక్కడ చూద్దాం.
పసుపు అంటే that was also lot of fun. ఆ తర్వాత గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రాబబ్లీ డాన్స్ చేసింది లేదు, ఎప్పుడో కాలేజీలో చేస్తున్నానేమో. కానీ ఇది నా కొడుకు పెళ్లి కాబట్టి ఫర్ రాజా అను నేనేం కూడా పొద్దున కాబట్టి సండే సర్వీస్ ఉండాలి అనుకున్నాం.
ఓకే,
ఆ ప్యాలెస్ లోనే గెస్ట్లందరితో సండే వర్షిప్ చేశాం, thanks giving చేశాం.
తప్పలేదు, thanks giving worship చేయాలి, ఏ మతంలో పుడితే ఆ మతానికి సంబంధించినట్టు.
ఆ పాస్టర్ కూడా పాస్టర్ బోధించారు, అనిల్ గారు వర్షిప్ లో లీడ్ చేశారు.
ఓకే,
అద్భుతంగా జరిగింది ఆ మెసేజ్ కూడా. సాల్వేషన్ ప్రేయర్ ఇస్తే అన్యులు ఆయన ఒక జంట
అన్యులు అనేసి ఒక జంట అనేసి మీరు ఎలా సంబోధిస్తున్నారమ్మా? అంటే ఏదైతే ఈ క్రిస్టియన్ పద్ధతిలో లేకపోతే ముస్లిం పద్ధతిలో క్రిస్టియన్స్ కాని వాళ్ళను అన్యులు అనేసి, ముస్లిమ్స్ కాని వాళ్ళని కాఫీర్లు అనేసి ఏదైతే అంటారో, ఇక్కడ హిందువులు అనేసి కూడా మీరు అనొచ్చు. ఒక అమ్మాయిని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు అంటే అవును తను హిందుత్వం నుంచి మీ దానికి వస్తుంది అనేసి మీరు అనేసి అయిపోతుంది. కానీ దానికి అన్యులు అనేసి ఇక్కడ కూడా పెళ్లిలో అన్యుల జంట రక్షించబడింది. రక్షించబడటం ఏంది అసలు? అన్యుల జంట రక్షించబడడం ఏంది? క్రిస్టియన్ పద్ధతిలోనే ఈ పెళ్లి జరిగింది అనేసి అయితే మీరు ఇక్కడ చెప్పేశారు వీడియోలో.
అద్భుతంగా జరిగింది ఆ మెసేజ్ కూడా. తలంబ్రాలంటే మామూలుగా నార్త్ ఇండియన్స్ చేసినట్టు బారాత్ స్టైల్లో రావాలనుకున్నారు.
ఓకే, తలంబ్రాలు
గ్రూమ్స్ గ్రూమ్ సైడ్ నుంచి బారాత్ స్టైల్లో వచ్చాము. అక్కడ కొన్ని స్టెప్పులు కూడా వేసాము. ఆ తర్వాత పెళ్లి కూతుర్ని పల్లకీలో తీసుకొచ్చి కూర్చోపెడితే ఇద్దరు ప్రియా రాజా ఒకరి మీద ఒకరు ముత్యాలు వేసుకున్నారు. ఆ తర్వాత ఒకరి మీద ఒకరు పూలు చల్లుకున్నారు. ఆ తర్వాత బంతి ఆడుకున్నారు.
ఇవన్నీ మీకు తెలియదు కాబట్టి చాలా నవ్వులాట వస్తుంది మీకు, బంతాడుకోవడము లేకపోతే ఇంకా నెక్స్ట్ ఇదే వీడియోలో రింగ్ని ఒక చెంబులో వేసి ఆడుకున్నారు వాళ్ళు, మా రాజానే గెలిచాడు అనేసి చాలా గొప్పగా చెప్పుకుంటుంది ఒక తల్లి. కాకపోతే మీ క్రిస్టియన్ పద్ధతులు ఇవన్నీ ఉండవు కాబట్టి, ఇవన్నీ హిందూ పద్ధతుల గురించి కాబట్టి మీరు దీన్ని ఎలా వైట్ వాష్ చేసుకుంటున్నారు అన్నది మాత్రం ఈరోజు మనం ఎక్స్పోజ్ చేస్తున్నాము.
అంటే రాజా తీశాడు. సో దీంట్లో హిందూ పద్ధతి ఎక్కడుందో మీరు నాతో పాటు ఏకీభవిస్తారని, హిందూ పద్ధతి ఎక్కడుందో నాకైతే అర్థం కాలేదు.
ఎవరిని అపీజ్మెంట్ చేస్తున్నారు ఇది?
ప్రూవ్ చేయడం కూడా తలంబ్రాలలో బియ్యం కూడా పోసుకోలేదు, పసుపు బియ్యం కూడా పోసుకోలేదు.
ఇందాకే తలంబ్రాలు అనేసి మాట్లాడి తర్వాత అందులో పసుపు లేదు అనేసి, స్టార్టింగ్లో పసుపు అన్నది యాంటీసెప్టిక్ అనేసి పసుపుకు సంబంధించిన టాపిక్ తీసుకొచ్చింది అక్క, మళ్ళీ పసుపు లేదు అనేసి చెప్తుంది. వైట్ వాష్ క్లియర్లీ ఇది అపీజ్మెంట్ పాలసీ, క్లియర్లీ ఇది వైట్ వాష్.
కాబట్టి సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీజేపీ పార్టీ పసుపు రంగో ఆరెంజ్ రంగో వాళ్ళు ఎక్కువ వాడితే ఆ రంగే వాళ్ళ సొంతం కాదు, ఆ రంగు వాళ్ళేం క్రియేట్ చేయలేదు, ఆ రంగు రంగుల్లో సృష్టించింది మన దేవుడు. సో నేను నా కుటుంబం
మన దేవుడు.
క్రైస్తవులం, మేము దేవుని బిడ్డలం. బయట మేము యేసు రక్తంతో కప్పబడిన వారం.
రైట్, చలో ఇవన్నీ మనకు అవసరం లేదు. Right, hashtag Rajapriya Y S Sharmila Reddy pastor Anil Garla ఈ పెళ్ళి ఏదైతే జరిగిందో దాన్ని క్లియర్లీ వైట్ వాష్ చేయడానికి, అది హిందూ అండ్ క్రిస్టియన్ పద్ధతిలో జరిగినా కూడా దాన్ని వైట్ వాష్ చేయడానికైతే చర్చ్లోనో లేకపోతే ఏదో ఒక ప్లేస్లో కొంతమంది క్రిస్టియన్స్ ముందర అండ్ కొన్ని వీడియోల ముందర అంటే కెమెరాల ముందర వీడియోలు రికార్డ్ చేసి మరీ వైరల్ చేసుకుంటున్నారు. అంటే ఇందులో ఎలాంటి ఇందులో ఎలాంటి అంటే మతం christianity తప్పించి వేరే మతం లేదు అనేసి షర్మిల అక్క అయితే చెప్పుకుని వస్తుంది. పాస్టర్ అనిల్ గారు ఇందులో ప్రేయర్ చేశారు. కాకపోతే పాస్టర్ అనిల్ గారు అండ్ వేరే ఒక పాస్టర్ వచ్చారు, ఇక్కడ ప్రేయర్ చేశారు అనేసి చెప్పు వచ్చింది అక్క. అండ్ దాంతోపాటు తలంబ్రాలు ఏదైతే సీన్ ఉందో తలంబ్రాలను ఉద్దేశించి మాట్లాడుతూ తలంబ్రాలు అన్నవి ఇక్కడ వేసుకున్నా కూడా దానికి హిందూయిజానికి సంబంధం లేదు అనేసి మనం కొన్ని సోషల్ మీడియాలో వీడియోస్ అండ్ ఫొటోస్ మనం చూస్తూనే ఉన్నాము. ఏదైతే మన హిందూ గుళ్ళు మన గోపురాలు ఉంటాయో గోపురాల్ని కాపీ కొట్టి జీసస్ క్రైస్ట్ విగ్రహాలను అక్కడ పెట్టి కొన్ని చర్చిలు నిర్మిస్తున్నారు. అంతేకాకుండా గోపురాల ముందు ఏదైతే ధ్వజస్తంభం ఉంటుందో దానిపైన క్రాస్ పెట్టి కొన్ని ధ్వజస్తంభాలు ఇలాంటివన్నీ నిర్మించుకుంటున్నారు. సాయి పల్లకి, వెంకటేశ్వర స్వామి పల్లకి, ఆంజనేయ స్వామి పల్లకీలు ఇవన్నీ మనం చూస్తుంటాం కదా. అలానే జీసస్ పల్లిక పల్లకి అనేసి ఒకటి రీసెంట్గా వచ్చింది. ఉగాది మనం జరుపుకుంటాము, అలానే క్రిస్టియన్స్ ఉగాది అనేసి, యోగాని క్రిస్టియన్ యోగా అనేసి ఇలా ప్రతిదీ వీళ్ళు కన్వర్ట్ చేసుకుంటుంటున్నారు. అలాంటిదే ఇప్పుడు షర్మిలా రెడ్డి గారు ఈ తలంబ్రాల్ని, ఈ పసుపు కుంకుమని, అసలు పసుపు కుంకుమ అన్నదే హిందూయిజానికి సంబంధం లేని టాపిక్గా మేం చేసిందే ఇక్కడ, అంటే మేం చదివిందే వేదం అన్నట్టు మాత్రం ఇక్కడ షర్మిలక్క అయితే మాట్లాడుతుంది. అండ్ పాస్టర్ ఉన్నాడు కానీ ఈ పెళ్లిలో పురోహితుడు లేడు అనేసి క్లియర్ కట్గా ఈ వీడియోలో మాత్రం అక్క మాట్లాడేసింది. అండ్ ఎవరైతే అవతల వాళ్ళు ఉన్నారో, అంటే హిందువులు, హిందూ ఫ్యామిలీ నుంచి ఎవరైతే అక్కడ పెళ్ళికి వచ్చారో సో వాళ్ళను అన్యులు అనేసి సంబోధించడం జరిగింది. అంటే మీరు కనీసం హిందూ అన్న పేరు అక్కడ ఉచ్చరించట్లేదు, మీ కనీసం ఒక్క వీడియోలో అయినా లేకపోతే ఎక్కడైనా కూడా హిందూ అన్న పదమే కనిపిస్తలేదు. హ్యాష్ ట్యాగ్ రాజప్రియ గురించి ఈ వీడియోస్, ఇందులో హిందూ అన్న ఒక పదం యూజ్ చేయని మీరు పొలిటికల్గా అన్ఫిట్ అనేసి ఇక్కడ Journalist Siddhu చెప్తున్నాడు. Journalist సిద్ధువే కాదు, చాలామంది చెప్తున్నారు సోషల్ మీడియాలో. అందుకోసమే మిమ్మల్ని ట్రోల్ చేశారు. ట్రోల్ చేస్తున్న వాళ్ళకి ఒక ఆన్సర్ లాగా మీరు ఆ వీడియో రిలీజ్ చేశారు, కానీ ఆ వీడియోలోనే చాలా తప్పులు ఉన్నాయి. మీరు బొట్టు పెట్టుకుంటారు కానీ ఎవరినైతే మతం మారుస్తారో వాళ్ళని బొట్టు పెట్టుకొనివ్వరు. మీరు మాత్రం ఏదైతే ఇక్కడ ఎల్లమ్మ పోచమ్మ అనేసి, దాని తర్వాత బోనాలు అనేసి, తెలంగాణ సంస్కృతి, నేను తెలంగాణ ఆడపడుచును అనేసి ఒకటి రెండు సార్లు అనుకుంటా అంటి ముట్టనట్టు ఏదైతే బోనం ఎత్తుకున్నారో, బోనం ఎత్తుకున్నప్పుడు కూడా దానికి పసుపు కుంకుమలే ఉన్నాయి. christianity ప్రకారం వేరే దేశాల్లో వైన్ తాగుతారు కాబట్టి christianity ప్రకారం మేము ఇక్కడ వైన్ తాగము అనేసి మీరు పెళ్ళిలో ఏదైతే ఈ వీడియోలో మాట్లాడారో, సో అలానే లెక్క గనక మనం చూసుకున్నట్టయితే పసుపు కుంకుమ లేకుండా ఏ ఒక్క పూజ జరగదు. అలానే మీ christianity ప్రకారం ఏదైతే మీరు నా christianity ప్రకారం జరిగింది ఇదంతా అనేసి మీరు అంటున్నారు కదా మీ మీ కమ్యూనిటీ వాళ్ళ ముందర, సో అదే అన్యులమైన మేము ఈ ఆన్సర్ ఇస్తున్నాము. పసుపు కుంకుమ అన్నది హిందూయిజానికి సంబంధించింది. ఏదైతే మీరు తెలుగు స్టైల్లో అక్కడ తలంబ్రాలు పోసుకున్నారు, పెళ్లి జరిగింది, క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి జరిగింది అనేసి ఏదైతే మాట్లాడారో నిజంగా అది తప్పు. మీరు రెండు మతాలని అంటే సమభావంగా చూసే ఒక రాజకీయ నాయకురాలైతే మాత్రం మీరు హిందూ అండ్ క్రిస్టియన్ పద్ధతిలో మేము పెళ్లి చేసుకున్నాము అనేసి రెండు మతాల్ని జోడించి ఒక గొప్ప మెసేజ్ ఇవ్వాల్సిందిగా ఉండాల్సింది. కాకపోతే అలా ఇవ్వకపోగా కేవలం ఒక మతాన్ని మాత్రమే గొప్పగా చూపిస్తూ ఇంకో మతాన్ని అన్యులు అనేస్తూ, లేకపోతే వాళ్ళకి అసలు అస్తిత్వమే లేదు అన్నట్టు హిందూయిజాన్ని తెలుగు అనేసి, ఇక్కడ తెలుగు అన్నది తక్కువ కాదు, కాకపోతే ఈ తెలుగు, తమిళం, ఈ కన్నడ, మలయాళం అండ్ భారతీయ ఏ భాష అయినా హిందీ, బెంగాలీ, రాజస్థానీ, గుజరాతీ ప్రతిదీ సంస్కృతం నుంచి వచ్చాయి, ప్రతిదీ హిందూయిజం నుంచి వచ్చాయి. సో ఆ స్క్రిప్ట్ ఆ స్క్రిప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వచ్చినవి ఇవి, వాటిని ఎవడూ తక్కువ చేయట్లేదు. కాకపోతే మీరు కావాలని హిందూ అన్న పదం వాడకుండా కేవలం అన్నిలు అనేసి, లేకపోతే ఇక్కడ తెలుగు స్టైల్లో అనేసి ఇలా వాడుతున్నారు. ఏది ఇదంతా అపీజ్మెంట్ కిందికి వస్తుంది. ఎవరైతే అంటే నిజంగానే మమ్మల్ని మతం మార్చిన ఈ మహాతల్లి అండ్ పాస్టర్ brother anil Kumar గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మమ్మల్ని మతం మార్చారు, కానీ వీళ్ళు మాత్రం హిందూ పద్ధతిలో పెళ్లి చేసుకుంటున్నారు అనేసి చాలామంది క్వశ్చన్ వేస్తే దానికి ఆన్సర్ లేదు. కానీ నిజంగా జరిగింది జరగలేదు అన్నట్టు మీరు చూపిస్తూ దానికి ఇంత పెద్ద మీరు వీడియో చేయాల్సి వచ్చింది, ఆ వీడియో మీరు రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఎవరిని అప్పీజ్మెంట్ చేయడానికి? క్రిస్టియన్ మైనార్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో సోదర సోదరిమణులు, వాళ్ళకి అప్పీజ్మెంట్ చేయడం కోసం ఈ వీడియో మొత్తం చేయాల్సి వచ్చింది. నిజంగా మీరు పొలిటికల్గా అన్ఫిట్. ఒక హిందూని, ముస్లింని, క్రిస్టియన్ని సమాన దృష్టితో, రెండు కళ్ళు ఉంటాయి మనిషికి, ఆ రెండు కళ్ళు కూడా రెండు మతాలను మూడు మతాలను ఇలా అందరినీ సమాన దృష్టితో చూడగలిగే వాళ్ళే రాజకీయంగా ఫిట్ ఉంటారు. అలాంటప్పుడే రాజకీయంగా నెగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మీలాంటి వాళ్ళు వస్తే ఇక్కడ ఈ మత ఛాందసవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పెట్టరేగిపోతారు. ఆల్రెడీ మీ అన్నయ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో పాలకుడు అయ్యాక, అక్కడ సీఎం అయ్యాక అన్యులపైన అంటే మా పైన, అన్యులపైన పరిస్థితులు ఎలా ఉన్నాయి, అన్యుల బలిపీఠాలు, అన్యుల పూజా విధి విధానాలు, అన్యుల దేవస్థానాలపైన గొడవలు ఏవైతే జరుగుతున్నాయో, ఎక్కడైతే విజయనగరం చూసాము, పిఠాపురం చూసాము, రాజమండ్రిలో చాలా టెంపుల్స్ చూసాము, ఎక్కడైతే పగలగొట్టుకుంటూ వెళ్ళిపోతున్నారో, ఎక్కడైతే వాటిపైన మలాన్ని అశుద్ధాన్ని పూసి వెళ్ళిపోతున్నారో, ఎక్కడైతే పిఠాపురం, రాజమండ్రి, కాకినాడలో ఆంజనేయ స్వామి విగ్రహాల్ని పెట్రోల్ పోసి కాల్చేస్తున్నారో, తలకాయలు విరగొట్టేస్తున్నారు రాముల వారివి, ఇలాంటివన్నీ పెట్టరేగిపోతాయి. ఇలాంటి సంఖ్యలు ఇలాంటివి ఆంధ్రాలో పదుల సంఖ్యలో, యాభైల సంఖ్యలో ఇలాంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి, ఇప్పటికి జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక టెంపుల్ పైన అటాక్స్ మాత్రం జరుగుతూనే ఉన్నాయి. ఇదంతా మీలాంటి మత ఛాందసవాదులు రావడం వల్లనే. సో అందుకోసం నేను చెప్తాను, మీరు పొలిటికల్గా అన్ఫిట్. Because ఇక్కడ తెలిసిపోయింది నిజంగా మీరు అక్కడ హిందూ క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి జరిగింది అనేసి చెప్తే నిజంగా అదొక ఎగ్జాంపుల్గా చాలా బాగా సెట్ అయ్యేది అండ్ అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. కాకపోతే మీరు ఇక్కడ మిమ్మల్ని మీరే ఎక్స్పోజ్ చేసుకున్నారు. సో ఇదే విషయం పైన ఈరోజు మన ఈ కార్యక్రమం, ఈరోజు నేను ఇది మాట్లాడాను. అదే మీరేమంటారు? నిజంగా Y S Sharmila Reddy గారు ఏదైతే హిందూయిజాన్ని తక్కువ చేస్తూ అండ్ christianity ని పొగుడుతూ హిందూ అన్న పదం వాడకుండా మా పెళ్లి జరిగింది అనేసి ఏ పద్ధతిలో జరిగిందో మీ అందరికి తెలిసిందే. సో దీనిపైన మీరేమనుకుంటున్నారు ఒకసారి కామెంట్ బాక్స్లో మీ ఆన్సర్ తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.